పిల్లలందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎదురున్న వాళ్ళందరూ కూర్చోవాలండి.
శ్రీ గణనాయక మమ్మేలా రావేలా మమ్మేలా శ్రీ గణనాయక రావా రావేలా మమ్మేలా శ్రీ గణనాయక రావా వేగముగా మమ్ము తక్క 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 తద్ది దిన్న. గోవింద గోవింద. మా దేవుడవైనావే, శిలగా నిలిసావే, మా దేవుడవైనావే. ఆకాశ
రమణ లలన రామనలవిగో రముదులు గమ్ముకొచ్చరా రమణ.
సుందరాయ యోగి బృంద నందదాయ శత్రుభీకరాయ బృంద నందదాయ.
దేశభక్తిని నర నరాల్లో నింపుకున్న వారే. ఈ సమ్మేళనం ఇక్కడ నిర్వహించడానికి అనుమతించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈవో గారికి మరియు దేవాలయ సిబ్బందికి, ఈ సమావేశానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ కార్పొరేషన్ వారికి, అలాగే ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్న వారికి, ఈ హిందూ సమ్మేళనానికి హాజరైన ప్రతి ఒక్కరికి ఈ హిందూ సమ్మేళన నిర్వహణ సమితి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది.
అలాగే హిందూ సమ్మేళన సమితికి విచ్చేసిన మనం అందరం కూడా హిందూ సోదరులం అందరం కూడాను ప్రతిజ్ఞ చేసుకుందాము. సర్వే న హిందూ పతితో భవేత్. మన దీక్ష హిందూ రక్ష, మన మంత్ర సమానత. అందరి సమానత్వమే మన మంత్రం.
18 వచ్చిందంట. అంటే 18 బేస్ రాదు. 18 ఓన్లీ ప్రో వస్తుందంట. 18 వస్తే 17 35 మార్కెట్.
హరతే పాపం దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే.
మావాడు చెప్తే గట్టిగా మాట్లాడాడు అనుకో, మావాడు మాట్లాడు. గింబల్ తీసుకుని నేను వెళ్తే అంట చెక్ చేసి కావాలా.
ఇప్పటి వరకు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు బహుమతుల బహూకరణ చేసుకుందాం. చెక్క భజన, దేశభక్తి గురువులు ముగ్గురు పిల్లలున్న దంపతులకు సన్మానం. వారి వారి బహుమతులను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.